బీజేపీ జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ. మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, అరవింద్ అన్న గారి నాయకత్వం, అరవింద్ అన్న గారి నాయకత్వం. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. బీజేపీకి కమలం పువ్వు గుర్తుకే.
కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, అరవింద్ అన్న గారి నాయకత్వం, అరవింద్ అన్న గారి నాయకత్వం. జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ.
అమ్మా, ఇది ఒకటో నంబర్ గుర్తు.
ఇగమ్మా, ఇగో ఇలా బ్యాలెట్ ఒకటో నెంబర్ మనదే
ఇప్పుడు
మోడీ
ఉంటుంది.
ఇది నొత్తితే
గెలాలంటే పువ్వు గుర్తు మీద ఓటేయాలా?
ఆ పువ్వు గుర్తుకు వేస్తేనే మోడీ ఉంటాడు.
మోడీ
మనకు రేషన్ బియ్యం ఇస్తుంది ఆయననే, ఫ్రీ ఇస్తున్నాడు బియ్యం,
కరోనా టైంలో కూడా మనకు వ్యాక్సిన్ ఇచ్చింది, అన్ని ఫ్రీగా ఇచ్చిండు.
వ్యాక్సిన్ ఇచ్చిండు ఆయననే ఫ్రీగా. మనం పువ్వు గుర్తుకు వేస్తేనే మోడీ ఉంటాడు.
రామ మందిర్.
రామ మందిర్ కట్టించింది.
భారత్ మాతాకి.
జై.
జాన్కంపేట్ గ్రామంలో రెండు వందల ముప్పై ఏడు, రెండు వందల ముప్పై ఎనిమిది, రెండు వందల ముప్పై తొమ్మిది బూత్లలో ఈరోజు జాన్కంపేట్ భాజపా కార్యకర్తలం అందరం కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరిగింది. ఇక్కడ నిజామాబాద్ ఎంపీగా రెండవసారి ధర్మపురి అరవింద్ గారిని గెలిపించాలని, అలాగే మన భావి భారత ప్రధాని నరేంద్ర మోదీ గారిని మూడోసారి ప్రధాని చేయాలని చెప్పేసి ప్రజలందరి దగ్గరికి వెళ్ళి ఓటు అడిగితే వాళ్ళు మీరు ఇంటి వరకు రావాల్సిన అవసరం కూడా లేదు, మోదీ గారిని ప్రధాని చేయడం మా బాధ్యత అని ప్రజల్లో నుంచి విశేష స్పందన వస్తుంది. అంటే మాకు చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది భాజపా కార్యకర్తలు అయినందుకు. అంటే ఏ ఇంటికి వెళ్ళినా కానీ ఏ అంటే మొన్నటి వరకు బీఆర్ఎస్కు కాంగ్రెస్కు వేసినాం కానీ ఇది దేశం కోసం, దేశం గురించి జరిగే ఎన్నిక కాబట్టి ఖచ్చితంగా నరేంద్ర మోదీ గారికే ఓటేస్తాము. ఆయన చేసిన సంక్షేమ కార్యక్రమాలు అయితేనేమి, రూపాయి కరప్షన్ లేకుండా, ఎటువంటి అవినీతికి పాల్పడకుండా ఆయన పరిపాలన సాగుతుంది. ఇప్పుడు పేదలకు ఉచిత రేషన్ అయితేనేమి, అలాగే చాలామంది వృద్ధులకు ఆ, ఆయుష్మాన్ భారత్ కింద, తర్వాత చాలామందికి బాత్రూమ్స్ కట్టియడం కానీ, అలాగే ఇంకా ఎన్నో ఎన్నో ప- పథకాలు, చాలా పథకాలు ఇక చెప్పుకుంటా పోతే చాలా అంటే చాలా ఉన్నాయి. ఎటువంటి అవినీతికి తావు లేకుండా ఆయన పరిపాలన సాగుతుంది కాబట్టి.
జై బీజేపీ, కమలంపు గుర్తుకే, కమలంపు గుర్తుకే.
జై బీజేపీ.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అరవింద్ అన్న గారి నాయకత్వం, అరవింద్ అన్న గారి నాయకత్వం. జై బీజేపీ.